అదేవిధంగా అధికార ప్రతినిధి అక్రమ్ మౌలానా గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి వైఎస్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మరియు బీజేపీ మరియు జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అన్నా, ఈరోజు ఇక్కడ మన కేంద్ర మాజీ మంత్రివర్యులు ఎందుకు వచ్చారంటే, ఈ వైఎస్ఆర్ సోషల్ మీడియా ఈ 4% రిజర్వేషన్లు ఎత్తేస్తుంది, మైనారిటీలకు ఎన్ఆర్సీ, సిఏఏ పెట్టి ఇబ్బంది పెట్టి దేశం నుంచి తరిమేస్తారు. ఆ ఎన్ఆర్సీ, సిఏఏ అంటే ఏమయ్యా? మనం ఏమైనా పాకిస్తాన్ నుంచి వచ్చినామా, లేదా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినామా, లేకపోతే వేరే ఇతర దేశాల్లో సౌదీ నుంచి, దుబాయ్ నుంచి వచ్చినామా? మా పేరు కదిరి, మా ఆధార్ కార్డు కదిరి, మా రేషన్ కార్డు కదిరి, మా ఓటర్ కార్డు కదిరి. మేము కదిరి వాళ్ళము. మమ్మల్ని కదిరి నుంచి పంపిస్తారా? ఏముంది? ఎందుకు ఇవన్నీ కాకాని కాకాని స్టోరీస్ చెప్పేది, బెదిరించేసేది? ఎన్ఆర్సీ, సిఏఏ అనేది ఎవరికి సిఏఏ, ఎవరికి ఎన్ఆర్సీ?
कितने लोगों ने कुर्बानी किया, तो हम हिंदुस्तानियों को अरे कौन यहाँ से भगा सकता है भाई? बस सियासत करने के लिए लोग आपको झूठ बोलते हैं कि भगा दिया जाएगा। मैं कसम खाकर कहता हूँ, पूछिए हुसैन साहब से कि हिंदुस्तान से किसी भी हिंदुस्तानी को भगाने का कोई माई का लाल आज तक ना पैदा हुआ और ना पैदा होगा। तो मेरे भाइयों, YSR के बातों में धोखा मत खाओ, धोखा मत खाओ। आदमी जीतने के लिए सच्चाई की बयान करना है, वो लोग जीतने के लिए झूठ को जाहिर करते हैं। अरे वो हिटलर की जबान को इस्तेमाल करते हैं, जैसे हिटलर कहा कि झूठ को इतना बोलो कि वो सच हो जाए, ये ऐसे झूठ बोलते हैं। तो इसलिए अल्लाह के लिए मैं आप सबसे अदबन गुजारिश करता हूं कि देखो, ఇక్కడ కొన్ని విషయాలు తెలుగులో కూడా మాట్లాడాలనుకుంటున్నాను. ఈ 5 ఏళ్ల పాలన మనం చూసాం. అమావాస్య చీకటి అందరికీ గుర్తు ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది. సేమ్ ఈ 5 ఏళ్ల పాలన అమావాస్య చీకటిలాగా కొనసాగింది మన రాష్ట్రంలో. ఆ అమావాస్య చీకటి తొలగిపోవాలంటే ఒక ఉదయించే చంద్రుడు రావాలి. ఆ చంద్రుడే మన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలి. రాష్ట్రానికే మబ్బులు పట్టాయనుకుంటే ఈ మధ్యకాలంలో మన కదిరికి కూడా మళ్ళీ మబ్బులు పట్టాయి. ఆ మబ్బులు కూడా తొలగిపోవాలంటే యంగ్ అండ్ డైనమిక్ లీడర్, కులాలను మతాలను అడ్డం పెట్టుకునేవాడు కాదు.
కులాలకు మతాలకు అతీతంగా నడిచే వాడు, ఏకలవ్యుడు, వీరుడు, 10 మంది శ్రేయస్సు కోసం ఎల్లప్పుడూ మంచి కోరే నాయకుడు మన అన్న కందికుంట వెంకట ప్రసాద్ గారికి ఓటు అనే ఆయుధంతో 13వ తేదీ జరిగే ఎలక్షన్లలో మైనారిటీ కాదు, కందికుంట వెంకట ప్రసాద్ పక్కన నిలబడితే ఈ మైనారిటీ ఒక మెజారిటీగా ఉంటుంది అని చెప్పి ఒక ఉన్నతమైన తీర్పు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మనమందరం అన్నగారికి ఓటు వేసి వేయించి అసెంబ్లీకి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యేగా పంపాలని మీ అందరినీ కోరుతూ, ఈ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి గాడిలో నడవాలంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. अल्लामा इकबाल ने कहा, सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुलें हैं इसके, ये गुलसितां हमारा। जय हिंद, अल्लाह हाफिज, अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
रहमतुल्लाहि व बरकातुहू। ఈరోజు अल्हम्दुलिल्लाह, आज हमारे कदिरी के सरज़मीन पर बीजेपी मिनिस्टर शाहनवाज हुसैन भाई तशरीफ़ लाए हुए हैं और उनके साथ में जितने भी स्टेज के ऊपर बड़े बैठे हैं, मैं उन सबको भी मुबारकबादी देता हुआ और उनमें से हमारा दिल का धड़कन, हमारा जाने-मन, हमारा प्रसाद भाई का भी मैं दिल से शुक्र अदा करता हूँ। अज़ीज़ान मोहतरम, आप तमाम लोगों को मैं इस बात की इत्तला देना चाहता हूँ, पिछले कई दिनों से हर एक मुसलमान भाई एक सोच में पड़ा हुआ है कि ये एनआरसी क्या है, ये एनपीआर क्या है, ये सीएए क्या है, ये 4% का रिजर्वेशन क्या है। किधर भी देखो, जिधर भी देखो, जिधर से भी देखो, हर एक भी आता है और कहता है कि तुम मुसलमानों को भगा दिया जाएगा, तुम मुसलमानों को तकलीफ दिया जाएगा, तुम मुसलमानों को सीएए के नाम से कैद कर दिया जाएगा। मैं शाहनवाज हुसैन साहब से अदबन गुजारिश करता हूँ, अरे जिसकी सोच हम सब सोच रहे थे, उसका खुलासा करने के लिए आज केंद्र से एक शेर भी आया हुआ है।
जिसके बारे में मुसलमानों को आगाह करके जाएगा। और जो सोच गंदी रखते हैं और जो हमें ये डराया जाता है, हमें ये कहा जाता है कि हमको हिंदुस्तान से भगा दिया जाएगा, अरे भगाने वालों, जो झूठे इल्जाम हम पे लगाते हो, हम मुसलमान हैं, बेशक हम मुसलमान हैं, उसके साथ साथ हम हिंदुस्तानी भी हैं, हम हिंदुस्तानी भी हैं। इस देश के लिए हमने लड़ा है, इस देश के लिए।
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయమని, ముస్లింల పైన పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయని ఈ వైసీపీ గుండాలు అంటున్నారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ 2094 నుండి బీజేపీతో సమానంగా ఉంది. ఆ రోజుల్లో నుండి మన రాష్ట్రానికి కాదు, మన ఇండియాకి ఒక మైనార్టీ ముస్లిం లీడర్ కావాలి. అందుకోసమని రాష్ట్రపతిని చేయడం అబ్దుల్ కలాంకు మన చంద్రబాబు నాయుడు గారు. అట్లయితే మన నంద్యాల పట్టణంలో ముస్లిం మైనార్టీ కులానికి చెందిన ఒక నిండు కుటుంబం అబ్దుల్ సలాం, అబ్దుల్ సలాం అనే కుటుంబానికి పిల్లలతో సహా రైలు పట్టాల మీద కట్టేసి దారుణంగా చంపడము ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన కర్తవ్యం ఇది. ఆ రోజు అబ్దుల్ కలాంని తెలుగుదేశం పార్టీ రాష్ట్రపతిని చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి అబ్దుల్ సలాం నంద్యాల కుటుంబంకి అతి దారుణంగా చంపిన ఘనత ఒక వైఎస్ఆర్సీపీగా జరుగుతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.